ASPA Bharat Acupuncture Science Practitioners Association of Bharat యొక్క కార్యవర్గం ఇవాళ సమావేశమై విజయవాడ ప్రెస్ క్లబ్లో మరి మంచి కార్యక్రమాలు ఇక ముందు టేకప్ చేసేలాగా, అందరిలో ఐక్యత తీసుకొచ్చేలాగా, మరి భారత ఆకుపంచరిస్టులందరినీ ఒక తాటి మీద నడపటానికి బృహత్ బృహత్తర కార్యక్రమాలను రూపొందించి అమలు చేసే క్రమంలో ఈనాటి ఈ సమావేశం తగు నిర్ణయాలు తీసుకుంటుందని చెప్తూ మరి ప్రప ప్రజలందరికీ ఓ శుభ ఈ ఆకుపంచర్ని గుర్తించడం ఒక శుభ పరిణామంగా చెబుతూ అందరూ ఆకుపంచర్ సౌకర్యాలను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలా సత్యనారాయణ, ఈ ASPA Bharat Acupuncture Science Practitioners Association మరి వ్యవస్థాపక మరియు ప్రధాన కార్యదర్శిని. నాతో మరి ఆకుపంచర్ అస ఈ అసోసియేషన్ యొక్క అధ్యక్షుడు అలవాల రవి, మరియు ఉపాధ్యక్షురాలు సునీత, అలాగే జాయింట్ సెక్రటరీస్ నారగాని ప్రసాదు, మరి చెన్నప్పారావు, తర్వాత joint secretary Pushpa Gandla Pushpalatha, joint secretary Sumathi, joint secretary Ashraf Unnisa, Tauseef, మరి నారాయణ, కుమారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యవర్గ సభ్యులు. వీళ్ళందరూ కూడా మరి ఎప్పటి నుంచో పద్దెనిమిది ఏళ్ళుగా ఆకుపంచర్ రకంలో మరి డిగ్రీ పీజీలు చేసి మరి మంచి ఎడ్యుకేషన్ సంపాదించి ప్రజల మందను మందన మన్ననను పొందినటువంటి వారు. ఇక ముందు అనేక మంది ఈ రంగంలోకి వచ్చేలాగా, ఈ కార్యక్రమాన్ని అందరికీ అందించేలాగా తగు చర్యలు తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.